హాయ్ అండి, welcome to Innovation of Asha. This is Asha. అందరూ ఎలా ఉన్నారు? సో నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఏంటంటే మనకి ఇన్స్టాగ్రామ్లో మంచి ట్రెండింగ్లో ఉన్నాయి కదండి కుందన్ బ్రాస్లెట్స్, మీకు ఐడియా ఉండే ఉంటాయి. సో అది మేకింగ్ అయితే చూసేద్దాము. నాకు ఒక 2 బ్రాస్లెట్ అయితే ఆర్డర్ వచ్చింది. ఒక మోడల్ అయితే చేశాను ఆల్రెడీ. సో ఇంకొక మోడల్ అయితే మీకు చూపిద్దామని చెప్పి వీడియో తీసాను అనమాట. సో ఫస్ట్ అయితే మనము ఈ ఎండిఎఫ్ బేస్ని తీసుకుని మనం డ్రాప్స్ ఉంటాయి కదండి, ఇవి వచ్చేసి మనకి ఈ మోడల్ వచ్చేసి మొత్తం డ్రాప్సే అనమాట. 3 MDF bases వస్తాయి మనకి. నేను తీసుకున్నవి 9 mm సైజ్ అనమాట. ఇవి మోస్ట్లీ 9 mm సైజ్ ఉంటాయి, 8K కన్నా పెద్దవి అనమాట. ఇవి డ్రాప్ వైట్ కలర్ గ్లాస్లో వైట్ అనమాట ఇవి. అయితే నేను మొత్తం ఒక రౌండ్ అంతా కూడా ఒకసారి మొత్తం అరేంజ్ చేసేసుకున్నాను. సో నెక్స్ట్ స్టెప్ కూడా అంతే సేమ్, మీకు చూస్తే అర్థమవుతుంది. మొత్తం ఒక 6 కుందన్స్ వస్తాయి నెక్స్ట్ స్టెప్లో, మధ్యలో ఒక స్టోన్ వస్తుంది. అలా మొత్తం 3 బేసెస్ వస్తాయి అన్నమాట. సో నేనైతే ప్రతిదీ కూడా వీడియో తీయడానికి మీకు చెప్పడానికి ట్రై చేస్తానండి. కొంచెం నాకు ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. సో దీన్ని మనం ఎంతకి సేల్ చేయదాము అనేది కదా. సో దీన్ని మనం మనకి ఇన్స్టాగ్రామ్లో 250 to 300 చెప్పారు. సో మనం దీన్ని 100 లోపే చేసుకోవచ్చు బ్రాస్లెట్. సో మనం 200 to 250 ఈజీగా సేల్ చేయొచ్చండి మనం చేసి కనుక, ఇది కనుక మనం సేల్ చేయాలి అనుకుంటే. సో ట్రై చేయండి ఎవరైనా చేయాలి అనుకుంటే. అండ్ ఇప్పటికి మనం 400 మెంబర్స్కి దగ్గరలో ఉన్నామండి. Thank you so much for supporting me. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉన్నారంటే మంచి మంచి వీడియోస్ అయితే నేను చేయగలను. సో నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఇట్లా నేను మొత్తం 3 బేసెస్ చేసుకున్నానండి. ఆల్రెడీ నేను చేసుకున్నాను ఒక 2, మొత్తం 3 అనమాట. సో నెక్స్ట్ స్టెప్ ఏంటో అనేది చూద్దాం. ఇవి ఐపిన్స్ ఉంటాయి కదా, సో ఐపిన్స్ని మనం అంతా అవసరం లేదు, నన్ను మనం కొంచెం కట్ చేస్తే సరిపోద్ది, మిగిలింది ఏం వేస్ట్ అవ్వదు. దాన్ని కూడా మనం ఐపిన్గా చేసుకోవచ్చు. అది ఎలానో చూపిస్తాను చూడండి ఒకసారి. ఆ టూల్ ఉంటుంది కదా, టూల్తో మనము ఇట్లా తిప్పాము అంటే కనుక మనకు I pin షేప్లోకి వచ్చేస్తే దాన్ని మళ్ళీ మనం యూజ్ చేసుకోవచ్చు, దాన్ని ఏం మనం పాడేయక్కర్లేదు. సో అదనమాట. నేను బ్యాక్ సైడ్ అటొకటి ఇటొకటి మొత్తం 3 బేసెస్కి అంటించేసుకోవడమే, అట్లా అటు ఇటు కూడా నేను చూపిస్తున్నట్టుగా ఒకసారి ట్రై చేయండి. సో కొంచెం ఫస్ట్ చేసిన వాళ్ళు కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ ఒక 2 1 2 చేసేసరికి కొంచెం మనకి అలవాటు అయిపోద్ది. ఇవన్నీ కూడా మొన్న నేను జ్యువెలరీ అన్బాక్సింగ్లో చూపించానండి, టూల్స్ కానీ మనం యూజ్ చేసే బ్రాస్లెట్ చైన్ అవన్నీ కూడా. ఎవరైనా చూడకపోతే కింద లింక్ ఇస్తాను నేను, చూడండి డిస్క్రిప్షన్లో. ఆ కాస్ట్లు అవన్నీ కూడా పెట్టాను. మీకు ఎవరికైనా ఆ నంబర్ కావాలి అంటే కనుక నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కమెంట్ చేయండి.
సో అదనమాట. మొత్తం 3 అంటే ఇవి కొంచెం మోస్ట్లీ ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాత మనం ఒకదానికొకటి లింక్ పెట్టాలి. నేను మీకోసం చూపించడానికి అని చెప్పి కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే చూపించడంతో కొంచెం ఊడినట్టు అనిపించింది, కానీ తర్వాత నేను సెట్ చేసేసుకున్నాను మీకు చూపించడానికి అని చెప్పి అట్లా. సో నేను చూపిస్తాను చూడండి ఒకసారి. అవి కొంచెం ఐ అనేది I pins ఉన్నాయి కదా, అవి కొంచెం టూల్తో పక్కకి ఇట్లా అనుకున్నామంటే మనకి లింక్ అయిపోద్ది అనమాట ఒకదానికొకటి. సో చూపించాను కదా అట్లా. సో నాకు ఊడింది కానీ నేను తర్వాత సెట్ చేసేసుకున్నానులేండి, అది ఆరాలి మోస్ట్లీ. మొత్తం అయిపోయిన తర్వాత ఫైనల్గా అయితే ఇట్లా ఉందన్నమాట. అది బ్రాస్లెట్ చైన్ కూడా నేను అటాచ్ చేసేసుకున్నాను. సో ఫైనల్ లుక్ అయితే ఇది. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? సో నచ్చితే ప్లీజ్ కమెంట్ చేయండి నచ్చిందో లేదో. ఈ రెండు బ్రాస్లెట్స్లో మీకు ఏది నచ్చిందో కూడా కమెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. సో ఫైనల్గా అయితే చూసేయండి. ఓకే, నెక్స్ట్ మంచి మేకింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, thank you for watching.